ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కదిరి నియోజకవర్గ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ అన్న గారికి, సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు షకీర్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అయినటువంటి ఫయాజ్ అన్న గారికి, బత్తల డాక్టర్ బత్తల వెంకటరమణ గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, సాదిక్ గారికి, షబీర్ అన్న గారికి, సారీ టెంపుల్ చైర్మన్ గోపాలకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకి, అలానే కార్పెంటర్ అండ్ టింబర్ అసోసియేషన్ సభ్యులైనటువంటి కార్మికులైనటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతూ, సోదరులరా, ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మనం ఎవరికి ఓటేయాలనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం ఆసన్నమైంది. మన పార్టీ ఆవిర్భవించిన తర్వాత రెండు మార్లు ఎన్నికలు వచ్చాయి. సరే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన హామీలను నమ్మి మనందరము ఆయనకు ఆయన సైడే మొగ్గు చూపి ఓటేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీని మేము నమ్మము, మేము జగన్ రెడ్డినే నమ్ముతామని చెప్పి కదిరిలో మన క్యాండిడేట్ రెండు వేల పద్నాలుగులో మన ముస్లిం సోదరికి ఇచ్చినప్పుడు అప్పటికి పెద్దగా పార్టీ ఇంకా కన్స్ట్రక్టివ్గా డెవలప్ అయింది లేదు, పెద్దగా ఫామ్లో లేం మనం. అట్లాంటి టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి మన మైనారిటీ సోదరునికి కదిరిలో టికెట్ ఇచ్చినప్పుడు చిన్న చితక వాళ్ళం, పెద్దవాళ్ళం అందరూ నాయకులందరం కలిసి ఏకమై మిమ్మల్ని అందరినీ ముందర పెట్టుకొని పోరాడినప్పుడు స్వల్ప మెజార్టీతో వెయ్యిన్ని యాభై ఓట్ల మెజార్టీతో ఆ రోజున మనం గెలుచుకోవటం జరిగింది. ఇప్పుడు గెలవటం పెద్ద విషయం కాదు, కానీ ఆ రోజు పార్టీ కొత్తగా ఆవిర్భవించిన టైంలో మనకు కూడా క్యాండిడేట్ అనుకోకుండా అప్పటికప్పుడు కొత్త వ్యక్తి వచ్చిన టైంలో పెద్దగా పార్టీ నిర్ణయాత్మకంగా అంటే కన్స్ట్రక్టివ్గా లేని టైంలో కూడా సోదరులు టౌన్లో నేను చూసా, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ వరకు అందరూ మేమున్నాం, మీకు ధైర్యంగా నాయకులారా మీరు ముందుకు పోండి, కదిరిలో ఎలా గెలవదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తామని చెప్పి మాకు వెన్ను తట్టి ధైర్యం చెప్పి ఆ రోజు నడిపించిన మీరు మధ్యలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు బ్రహ్మాండంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులన్నీ బేరీజు వేసుకుని ఈయన పనికిరాడని చెప్పి ప్రజలు పక్కకి నెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గాలి వీచి ఆ గాలిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడం పెద్ద విషయం కాదు. ఇరవై ఎనిమిది వేల ఓట్లతో మెజార్టీతో బ్రహ్మాండంగా మళ్ళీ మీరు గెలిపించడం జరిగింది.
ఈ మధ్యలో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో అందరిని అతన్ని ఎందుకు అందలం ఎక్కించాం చంద్రబాబు నాయుడు గారిని, రెండు వేల పంతొమ్మిది వచ్చేపాటికి ఎందుకు ఆయన ఇంటికి పంపించామనేది ఒక బారి గమనిస్తే, చెప్పిన మాట ఏది నిలబెట్టుకోలేదు కాబట్టి ఆ రోజున ఎస్ నువ్వు చెప్పిన మాట ఏది నిలబెట్టుకోలేదు, అబద్ధాలు చెప్పావు, మోసం చేశావు, ఓటేసిన తర్వాత నువ్వు అందలం మీద కూర్చున్నప్పుడు నీ మేనిఫెస్టో ఎక్కడుందో కనపడుకోకుండా నువ్వే మర్చి దాచిపెట్టుకునే పరిస్థితికి వచ్చావు. ఇన్ని అబద్ధాలు చెప్పిన వ్యక్తి నువ్వు పనికిరావనే కదా మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన్ను పట్టుమని ఇరవై మూడు సీట్లు ఇచ్చి ఇంటికి పంపించింది మనం. ఈ మధ్యలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం ఓట్లేసి వైఎస్ జగన్ రెడ్డిని గెలిపించుకున్న తర్వాత ఈ మధ్యకాలంలో నువ్వు ఏం చేసావని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు అబద్ధాలు చెప్తే ఇన్ని మళ్ళీ మేము ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నామనుకున్నావా? నీ నైజం పూర్తిగా తెలిసిన వ్యక్తులం ఇక్కడ, ప్రజలకు పూర్తిగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఆ పొద్దు ఎన్ని అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు నిలబెట్టుకోలేకపోయినారు, నువ్వు పనికిరావు అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పూర్తిగా తిరస్కరించబడిన వ్యక్తివి నువ్వు. ఈ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో నువ్వు ఏం పెరిగావని మళ్ళీ నిన్ను నువ్వు ఎన్నికలకు వస్తే నీ మాటలు నమ్మి మేము ఈ పొద్దు ఓట్లేసే పరిస్థితి ఉంటుందని ఇది పూర్తిగా క్షుణ్ణంగా ప్రజలు ఎందుకు అతన్ని తిరస్కరించాము, ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఏం పొడిచాడని చెప్పి ఆయన వస్తున్నాడు, ఎందుకు ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని గమనించమని ప్రత్యేకించి ముస్లిం సోదరులకి ఇప్పుడు చెప్పారు, మాజీ మినిస్టర్ గారు చెప్పారు, అన్న ఇస్మాయిల్ అన్న చెప్పాడు. ఏం మైనార్టీ సోదరులకి ఈ ప్రభుత్వం ఎలా దగ్గరికి ఆదరిస్తా ఉంది. ప్రభుత్వం అనేదానికంటే ఎక్కువ మాట్లాడితే రాజశేఖర గారి కుటుంబం, వైఎస్ గారి కుటుంబం, నాకు తెలిసి మైనార్టీల పక్షపాతి ఆ కుటుంబం. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడా లేని విధంగా మైనార్టీ సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే కార్యక్రమం సాహసించి కోర్టులు వ్యతిరేకం చెప్తాయేమో, న్యాయ వ్యవస్థ వ్యతిరేకిస్తుందేమో, ప్రజలేమన్నా అనుకుంటారేమో అనే ఆలోచన లేదు. వెనకబడిపోయినా కొద్దిగా చదువు విషయంలో అక్కడక్కడ వెనకబడిపోయినా ఈ సామాజిక వర్గాన్ని, ఈ మతం వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే కదా సాహసించి ఆయన మళ్ళా ఒక పెద్ద నేషనల్ పార్టీలో ఉన్న ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రమే, అంత పెద్ద పార్టీలో ఒక ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడం, ఇంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం అంటే ఆయన గ్రేట్ పర్సన్. అందరినీ కన్విన్స్ చేసి ఈ మైనారిటీ సోదరులకి నా రాష్ట్రంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడో కొన్ని రాష్ట్రాల్లో పాలించే పరిస్థితులు కూడా అక్కడ లేకపోయినా కూడా ఆంధ్రప్రదేశ్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి, ఇది తీసుకొచ్చేప్పుడు అనిపించింది నాకు, ఈ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వైఎస్ అనే ఒక బ్రాండు పేదల మైనార్టీ సోదరుల పక్షపాతి అనేది మాకు అర్థమైపోయింది. అలాంటి కుటుంబము చెప్పారు ఇంతకుముందు, తెలుగుదేశం పార్టీ ఒకటి అర ఎమ్మెల్యేలు ఇచ్చి మీ తుడిచిపెట్టేసి ఇది మేము ఇస్తున్నది అని చెప్పి ఆపిన పరిస్థితి. అలా కాదు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి ఈ పొద్దుటికి అనౌన్స్ చేసిన ఏడు సీట్లు మైనార్టీ సోదరులకు ఈ రోజుకి అనౌన్స్ చేసింది. నాకు తెలిసి ఇంకొకటి కూడా ఇస్తాడని నమ్మకం. ఎందుకంటే నేను పోయినప్పుడు సిను కదిరి మైనార్టీకి ఇవ్వదలుచుకున్నాను. కదిరి ఒకటే కాదు, దరిదాపున ఎనిమిది సీట్లు నేను మైనార్టీ సోదరులకు ఇవ్వదలుచుకున్నానని చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసి ఆ రోజు ఎనిమిది సీట్లు అన్నాడు కాబట్టి చెప్తున్న ఏడు కాదు ఇంకోటి ఏమైనా ఇచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి ఎనిమిది సీట్లు ఇచ్చి ఎనిమిది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి నిలబెడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క టికెట్ ఇచ్చి సర్ది పెట్టుకునే తెలుగుదేశం పార్టీకి మీరున్న వ్యత్యాసాన్ని ఒక మారు గమనించమని మైనార్టీ సోదరులకు తెలియజేస్తూ, మనం నమ్మి ఒక మైనార్టీ సోదరుని మన దగ్గరికి పంపించి, ఇక్కడ ఎక్కడ ఎవరు రికమెండ్ చేసింది కాదు ఇది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేలు చేయించుకొని ఏ వ్యక్తికి ఇస్తే బాగుంటుంది, ఏ సామాజిక వర్గానికి ఇస్తే బాగుంటుందని క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాత కదిరిలో మైనార్టీ సోదరునికి ఇస్తేనే బాగుంటుందని ఆలోచించిన తర్వాతనే వాళ్ళలో మక్బూల్ అహ్మద్ గారిని తీసుకొచ్చి ఈయన మీ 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 క్యాండిడేట్ కదిరికి ముచ్చటగా మూడో పరి హ్యాట్రిక్ కదిరిలో గెలిపించుకురండి అని చెప్పి మాకు నాయకులకందరికీ చెప్పి ప్రజలకు తెలియజేయండి, మన ప్రభుత్వం యొక్క పనితీరు గురించి తెలియజేయండి, మన ప్రభుత్వం మన ప్రభుత్వం మైనార్టీల పక్షపాతాన్ని తెలియజేయండి అని చెప్పి మాకు సంకేతం ఇచ్చి మమ్మల్ని పంపించడం జరిగింది ఇక్కడికి. గమనించండి సోదరులారా, తెలుసో తెలియకో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం గెలిపించుకున్న తర్వాత మన వ్యక్తి మనం గెలిపించుకున్న వ్యక్తి మనకు తోడుగా లేకుండా ఆయనకి ఏ ఇబ్బంది వచ్చిందో ఏ కష్టం వచ్చిందో ఆ రోజు మన పార్టీని వదిలిపెట్టిపోవడం జరిగింది. క్షమించామందరం, సరే నీ బాధలు నీకుంటే నువ్వు వెళ్ళిపోనైనా పోతే పోయినావు అని చెప్పి మనం ఎక్కడ ఎక్కడ బాధపడింది లేదు, పోతే పోయినాడు కూడా. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక హిందూ సోదరుడికి ఇచ్చినప్పుడు మీరు ఎవరు ఎక్కడ మైనార్టీ సోదరులు బాధపడుకోకుండా గతంలో కంటే ఎక్కువ ఓట్లేసి ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో హిందూ సోదరుని కూడా గెలిపించడం జరిగింది. మళ్ళీ మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓ మైనార్టీ సోదరుడికి టికెట్ ఇచ్చినప్పుడు మైనార్టీ సోదరులందరూ ఒక వ్యక్తికి ఇస్తే తప్పు చేశాడు, రెండో వ్యక్తికి మళ్ళీ మనం నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనార్టీ సోదరునికి ఇచ్చినారు, ఈ టైంలో మనం పొరపాట్లు ఏమైనా చేస్తే కనుక భవిష్యత్తులో మన జాతిని విశ్వసించే వాళ్ళు తక్కువైతారు. కాబట్టి సోదరులారా, మైనార్టీ సోదరులారా, మీరు అలర్ట్ కండి. ఎందుకంటే తెలుసో తెలియకో ప్రలోభాలకో ఇంకో దాటికో ఇంకొక దాటికో పొరపాటున లొంగి మన వాళ్ళే ఉన్న తప్పు నిర్ణయాలు తీసుకుంటారేమో. పెద్దలు మైనార్టీ సోదరులు మన పిల్లలకి, మన ఇంట్లో గృహిణులకి, ప్రతి ఒక్కరికి లేదు మన పెట్టిన మన మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎటువంటి పరిస్థితుల్లో మనం మక్బూల్ మక్బూల్ అహ్మద్ని గెలిపించినప్పుడే కదా మైనార్టీ సోదరుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు కదిరి మైనార్టీ సోదరుల పక్షాన నిలబడేది అనేది ఒకటి మీ తోటి సోదరులకు సహచరులకు ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బృహత్తర బాధ్యత నా మైనార్టీ సోదరుల మీద ఉందని మీకు గుర్తు చేస్తూ, ఇక్కడ ఏమన్నా నేను తప్పు మాట్లాడింటే క్షమించండి. మనం నమ్మించిన వ్యక్తి, మనం నమ్ముకొని వచ్చిన వ్యక్తి ఎక్కడా పొరపాటు జరగకోకుండా చూడాల్సిన బాధ్యత పెద్దలది, మీ అందరి చేతుల్లో ఉండాలని గమనించమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా.
ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు రకాల సంక్షేమ కార్యక్రమాలు మనకిచ్చి.